అంతకుముందు ఒక పాట బావుందంటే అంతకుముందు లిరికల్ రివ్యూస్ కూడా వచ్చేవి.
అవును.
ఒక పాటకి ఆహ్, వీక్లీ మ్యాగజైన్స్‌లోనో లేదంటే ఏదైనా సండే స్పెషల్ బుక్స్‌లోనో నేను నేను చిన్నప్పుడు సితార మ్యాగజైన్స్‌లో వాటిలో చదివేవాడిననమాట.
హ్మ్. వచ్చేది. అవును. అవును.
ఈ పాటలో ఇంత మీనింగ్ ఉంది. ఈ లిరిక్ ఫలానా లిరిక్ రైటర్ ఫలానా సందర్భాన్ని బాగా ఎక్స్‌ప్లోర్ చేశారు దాన్ని.
అవును. హ్మ్. చేశారు. అవును.
దీన్ని కొంచెం బాగా అద్భుతంగా వివరించారు అని చెప్పేసి చాలా తక్కువ. ఇప్పుడు అసలు లిరికల్ రివ్యూస్ అనేవి లేవు.
అవును. లేవు. లేవు. లేవు.
అసల ఎతు చదువుదామన్నా కూడా కనబట్టల్లా.
సినిమా రివ్యూసే లేవండి.
<chuckles>
అంటే ఎంతసేపు యూట్యూబ్‌లో ఎవడో రావడం, ఏదో చెప్పేయడం, వెళ్ళిపోవడం తప్ప అంటే రియల్ రివ్యూయింగ్ ఆఫ్ మూవీ గాని, ఒకప్పుడు మీరు 'సితారాలో' చూసుకుంటే గుడిపూడి శ్రీహరి గారు ఎంత నే- నేను అవి చాలా రివ్యూస్ చదివేవాడిననమాట.
ఆ! హ్మ్.
ఓహ్! ఇంత మీనింగ్ ఉందా ఈ మూవీలో అని చెప్పి రివ్యూ చదివి తెలుసుకునేవాళ్ళం. ఇప్పుడేంటంటే రివ్యూస్ చూసి మూవీకెళ్ళాలా లేదా డిసైడ్ చేసుకుంటున్నారు.
అవును.
ఆహ్, అదెప్పుడూ క్వెషన్ మార్కే అండి. అంటే లైక్ లిరిక్‌ని ఎవరు జడ్జ్ చేయగలుగుతారు అని. సో, డెఫినెట్‌లీ ఆడియనే జడ్జ్ చేయాలి. ఆడియన్‌కి నచ్చిందంటే definitely it's a hit song అవుద్ది.
హ్మ్.
బట్ తగ్గిపోయింది. లిరికల్ రివ్యూయింగ్ తగ్గిపోయింది. ఆహ్, టాక్సిటీ ఎక్కువ పె- ఎక్కువైపోయిందండి ట్విట్టర్‌లో గాని వీటిలో. అందుకే నేనేదైనా పాట రిలీజ్ అయినా పోస్ట్ చేయాలంటే రెండు మూడు సార్లు ఆలోచిస్తాను. ఈ మధ్య ఈ ఫ్యాన్ రైవల్రీ ఎక్కువైపోయింది.
<chuckles>
మనం ఒక హీరోది పెట్టామంటే వెంటనే అవతలోడొచ్చేస్తాడు. చెత్త పాట, షిట్ పాట ఇది వాటెవర్. సో, టా- టాక్సిక్ అది. ట్విట్టర్ అనేది టాక్- టాక్సిక్ అయిపోయిందసలు.
హ్మ్. కానీ మీరు దాన్ని అధిగమించాలండి.
యాహ్! అధిగమించాలి అంటే ఇప్పుడు పాట రాసేంత వరకు ఆహ్, నా కంట్రోల్ అండి అది.
హ్మ్.
అది బయటికెళ్ళిన తర్వాత అది హిట్ అవుద్దా? ఫ్లాప్ అవుద్దా? మన చేతుల్లో లేదు.
ఆ! అది ఆబ్వియస్‌గా మీ ఎవరి చేతిలోను ఉండదది.
హిట్ అయితే సంతోషిస్తాం. ఆహ్, సినిమా ఫ్లాప్ అయ్యి ఒక్కోసారి పాట కూడా <smacks lips> అంత మనకు రావాల్సిన గుర్తింపు అంత రాదు.
హ్మ్.
సో, మనమేం చేయలేం.